నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అక్క మేము ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తున్నాం అక్క, కానీ మేము అనుకున్న పనులు మటుకు అసలు చాలా డిలే అవుతున్నాయి, అనుకున్న పని అనుకున్న టైంకి అవ్వటం లేదు, నిజంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామక్క. ఇలాంటి పూజలు పరిహారాలు ఒక్కొక్కసారి మాకు కుదరినప్పుడు మంచి మంచి రోజుల్లో మీరు మంచి మంచి పరిహారాలు చెబుతూ ఉన్నారు కదా, అలాగే ఒక ఏంజల్ నెంబర్స్ గురించి కానీ స్విచ్ బోర్డ్స్ గురించి కానీ ఏదైనా ఉంటే చెప్పండి అక్క అని చాలామంది అడుగుతున్నారండి. అలాగా ఈరోజు మన వీడియోలో ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ గురించి తెలుసుకుంటున్నాము. ఆ ఏంజల్ నెంబర్ని మన రోజు కూడా ఒకే ఒక్కసారి అండి రాయగలిగితే నిజంగా అండి ఒక దైవశక్తి మనకి ఒక మంచి దారి చూపిస్తుందండి. అంటే మనం చేసే పనులు అనేవి నిజంగా express కంటే స్పీడ్గా అవ్వగలిగే శక్తి అనేది ఈ నెంబర్కి ఉందన్నమాట. ఇంకా ఈ నెంబర్ని మనం ఎలా ఉపయోగించాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా, ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకుంటున్నాం. అసలు ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి? నిజంగా ఫలానా ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క శక్తి ఉంటుందండి. అంటే 1 నుంచి 9 వరకు ఉండే ఈ నెంబర్స్ అనేవి నవగ్రహాలకు సంబంధించిన నెంబర్స్ అండి. అందువల్ల ఇలాంటి నెంబర్స్ని ఒక్కొక్క నెంబర్ని ఇంకొక నెంబర్తో కూడా కలిపి మనం ఇలాగే ఒక ఏంజల్స్ నెంబర్స్ ద్వారా నెంబర్స్ లాగా అనుకొని మనం ఉపయోగించగలిగితే అండి నిజంగా ప్రపంచం మనకి ఒక మంచి దారి చూపిస్తుంది. అంతేకాకుండా ఒక ఏంజల్స్ అనేవాళ్ళు మనకి ఈ విషయం అనేది సక్సెస్ అవుతుందా లేదా, పలానా నెంబర్ కనుక కనిపించింది అనుకోండి, ఒక 777 కానీ 555 కానీ ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క అర్థం అనేది ఉందన్నమాట. అలాగే ఈరోజు మనం చూడబోయే ఈ ఏంజల్ నెంబర్కి నిజంగా మనం చేసే పనులు అనేవి అండి, మనం ఈ పని పూర్తి అవ్వడానికి ఒక 2 రోజుల్లో పూర్తి అయిపోతుంది, ఒక వారం రోజుల్లో పూర్తి అయిపోతుంది అని అనుకొని మనం మొదలు పెడుతూ ఉంటాం. కానీ అండి అది చాలా వరకు కూడా డిలే అయిపోతూ ఉంటుంది. అబ్బా విసుగొచ్చేంతవరకు కూడా మనం ఆ పని చేయొద్దులే అని కూడా మానేస్తూ ఉంటాం. చాలా పెట్టుబడి పెడుతూ ఉంటాం, అందులో ఎంతో లాస్ కూడా అవుతుంది. ఇంకా చివరికి మనకి నష్టాలు అవుతున్నాయి అనుకున్నప్పుడు మానేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం ఏ పని అయితే మొదలు పెడుతున్నామో ఆ పని కనుక చక్కగా సక్సెస్ అవ్వాలి, చాలా స్పీడ్గా జరగాలి అని అంటే Express కంటే ఫాస్ట్గా మన పనులు పూర్తవ్వాలి అని అంటే కనుక ఒక శక్తివంతమైన ఒక నెంబర్ ఉందండి. ఆ నెంబర్ ఏంటి అని అంటే కనుక ఆ నెంబర్ని ఎలా ఉపయోగించాలి అని అంటే నిజంగా అండి మనం రోజు కూడా అక్క ఈ ఏంజల్ నెంబర్స్ని మనం ఇలా రాసుకోవాలి, చదువుకోవాలి అంటే మనం ఒక నోట్బుక్లో రాసుకోవాలనో అనుకోవాలనో అనుకుంటున్నామండి. అలాగా కాకుండా ఈరోజు చూడపోయే ఏంజల్ నెంబర్ని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా అండి మనకి అరచేతిలో, ఎడమ చేతిలో మధ్య వేలులో అండి, అంటే చూపుడు వేలుకి పక్కన వేలులో, వేలు మీద ఇలా రాసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వేలు మీద రాసి చూపించాను చూడండి ఫ్రెండ్స్. ఈ వేలు మీద కనుక రాస్తే కనుక నిజంగా అండి మనకి ఒక చక్రాస్ ఉంటాయి లోపల, మనకి బాడీకి ఉండే ఒక చక్రాస్ కూడా మనకి తొందరగా ఓపెన్ అవ్వడానికి, అంటే మనకి సక్సెస్ని చూడగలిగే శక్తిని తీసుకొచ్చి ఇవ్వగలిగే ఒక నెంబర్ అండి. ఈ నెంబర్ని పలానా వేలు మీద, అంటే ఈ వేలు మీద కనుక రాయగలిగితే నిజంగా ప్రపంచం అనేది మనకు ఒక దైవశక్తి కూడా తోడుగా ఉంటుంది అనేది చెప్పబడిందండి ఒక ఐదికంగా. అందువల్ల రాత్రి పూట కానీ పగల పూట కానీ ఎప్పుడైనా సరే మీరు రోజుకు ఒక్కసారి ఈ నెంబర్ని నేను మీకు తెలియటం కోసం క్లియర్గా కొంచెం పెద్దగా రాశాను. ఆ నెంబర్ ఏంటి అని అంటే 2332 అండి. అంటే నిజంగా ఇవన్నీ కూడా కలిపితే ఎంత వస్తుందండి? 10 అనే సంఖ్య వస్తుంది. 10 అంటే మనకి 1తో సమానం అనమాట. ఆ జీరోకు వాల్యూ లేదు కాబట్టి 1తో సమానం. 1 అంటే ఏంటండి? నెంబర్ 1 స్థానంలో ఉంటాం. మనం చేసే పని అనేది నిజంగా సక్సెస్ అయ్యి ఫస్ట్ స్థానానికి, నెంబర్ 1 స్థానానికి మనం రావాలి అని అంటే కనుక ఈ నెంబర్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఒక లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించిన నెంబర్ అని కూడా చెప్పవచ్చు. అందువల్ల 2332 అనే ఈ నెంబర్ని మీరు నిజంగా ఈ వేలు మీద పొద్దున కానీ రాత్రి కానీ మీకు ఎప్పుడు గుర్తుంటే అప్పుడు రోజుకు ఒక్కసారి చిన్నగా అయినా సరే, ఇంత పెద్దగా రాసుకోవాలా అని ఏమీ అవసరం లేదు. మీరు గ్రీన్ పెన్నుతో కానీ బ్లూ పెన్నుతో కానీ మీ దగ్గర ఏ పెన్ అయితే అప్పుడు అవైలబుల్గా ఉందో ఆ పెన్నుతో మీరు ఆఫీస్లో ఉన్నా కానీ, ట్రైన్లో వెళుతున్నా కానీ, హాస్టల్లో ఉన్న పిల్లలు కానీ బయటకు వెళ్ళేటప్పుడు ఈ పెన్ను రాసుకొని, ఈ పెన్ను మీద పెన్నుతో చక్కగా ఈ నెంబర్ని రాసుకొని వెళ్ళండి. 2332 అనే ఒక నెంబర్ని మీకు తెలిసేటట్టుగా కనిపించినా కూడా చాలు. అది కొంచెం సేపు తర్వాత చెరిగిపోయినా కూడా పర్వాలేదండి. కానీ మర్చిపోకుండా మీరు ఒక 48 రోజులు ఇది ఖచ్చితంగా మెయింటైన్ చేయండి ఫ్రెండ్స్. రోజు అంటే మన రోజు రాస్తూనే ఉండాలా అని ఏమీ లేదు. ఒక 48 డేస్ మనం మర్చిపోకుండా కనుక మీరు ఫాలో అయితే నిజంగా మన పనులండి ఒక్కొక్కటి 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 ఎన్ని పనులైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా చాలా ఫాస్ట్గా మనకి వెంట వెంటనే జరగడం అనేది మనం గమనించగలుగుతూ ఉంటాం. రాసేటప్పుడు ఒక్కసారి మనసులో అనుకుంటూ 2332 అనే నెంబర్ మన మైండ్లో ఫిక్స్ అయిపోతుందండి. నిజంగా ఏంజల్ నెంబర్స్కి అంత శక్తి ఉందన్నమాట. నిజంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అద్భుతం అనేది తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.